తులా సంక్రమణం అక్టోబర్ పదిహేడవ తేదీ మధ్యాహ్నం ఒకటి నలభై ఐదు నిమిషాలకి సూర్యభగవానుడు తులారాశిలో ప్రవేశిస్తున్నాడు. ఈ తులా సంక్రమణానికి ప్రత్యేకంగా విషవత్ పుణ్యకాలం అని కూడా అంటారు. మన పంచాంగ సాధనలో సిద్ధాంత భాగంలో తులారాశిలో రవి ప్రవేశించే యొక్క వారానికి ఒక ప్రత్యేకత ఉంది. ఏ రోజున తులారాశిలో సూర్య భగవానుడు ప్రవేశిస్తాడో ఆ వారానికి ఉన్నటువంటి అధిపతి, ఆ వారేశుడు ఆ సంవత్సరానికి మనకు రసాధిపతిగా ఆయనకు ఒక పోర్ట్ఫోలియో ఇస్తారు, ఒక అధికారం ఇస్తారండి. అంటే మేషరాశిలో సూర్య భగవానుతో వచ్చే ప్రత్యేకతకు తులారాశిలో వచ్చేటువంటి ప్రత్యేకతకు ఏంటంటే అక్కడ మంత్రి పదవి పొందే అవకాశం మేషరాశిలో ఉంటుంది వారాధిపతికి. ఇక్కడ రసాధిపతిగా తులారాశిలో ఉండేటువంటి వారాధిపతికి ఇది ఉంటుంది. కాబట్టి తులా సంక్రమణం శుక్రవారానికి సంబంధించింది కాబట్టి రసాధిపతిగా ఈ యొక్క సంవత్సర ఫలితాలు అనుకోండి, లేదా ఈ తులారాశిలో రవి సంచారం చేస్తున్నప్పుడు అటువంటి ఫలితాలు కూడా చూసినట్టయితే మనకు ఈ తులా సంక్రమణానికి సంబంధించిన రవి ఫలితాలు: సుగంధవస్తు నిశితే రసేషే నిర్గంధవస్తు నిరసాధికారి క్షారాణి సర్వాణి చ కందమూల ఫలాని పుష్పాణి బహునీచస్వహ నీచస్యుహు అన్నాడు, బహునీచస్యుహు అన్నాడు. ఇది సిద్ధాంత భాగంలో ఉన్నటువంటి విషయం. తులారాశిలో ప్రవేశించేటువంటి సూర్యుని యొక్క మూలకంగా రస వస్తువులు, నిరస వస్తువులు అంటే రసాది వస్తువులు కానీ ఇవన్నీ చూసినట్టయితే కుంకుమ పువ్వు, కర్పూరము, అగరు వస్తువులు, చందనం, అత్తర్ పన్నీరులు మొదలగు సుగంధ ద్రవ్యాలు అనండి, పాదరసం అనండి, అలాగే క్షారాణి. క్షారాణి అంటే ఇక్కడ నిర్గంధ వస్తువులు కూడా చూసినట్టయితే క్షారములు, ఉప్పు, కందమూలాలు, దుంపలు ఇలాంటి అంటే ఆహార పదార్థాల్లో చాలా వరకు కూడా కొద్దిగా ధరలు తగ్గి ఉండి ఉత్పత్తులు బాగా ఉంటాయి అని చెప్పడం కూడా జరుగుతుంది. ఇదొక ప్రత్యేకత. ఇంకా చాలా విశేషాలు ఉంటాయి దీనికి. అయితే ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన విషయం, తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే తులా సంక్రమణానికి సంబంధించిన వారేశుడు ని రసాధిపతిగా నిర్ణయించబడతాడు అని చెప్పడం ఈ యొక్క వీడియో యొక్క ప్రత్యేకత. శుభం.